Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండల కేంద్రంలో జాతీయ ఆదివాసీ నాయకుల ఇష్టఘోష చర్చ వేదిక అనేది ఈ యొక్క గిరిజన భవనంలో జరుగుతూ ఉంది. అయితే ఈ- ఈ ఈ యొక్క ఆ, ఈ ఇష్టఘోష చర్చ వేదికకు ప్రధానంగా ఆదివాసీ ఎమ్మెల్యేలు రాజస్థాన్ నుంచి రావడం జరిగింది. చేసేటటువంటి యొక్క కార్యకలాపాలు ఏంటి? నమస్తే సార్. ఈరోజు జాతీయ ఆదివాసీల ఇష్టఘోష చర్చ అనేది జరుగుతా ఉంది ఈ యొక్క గిరిజన భవనం. అసలు ఏంటి సార్ ఈ యొక్క ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఓన్లీ ప్రజా ఉద్యమమే కాకుండా భవిష్యత్తులో రాజకీయంగా కూడా ఎదగాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఆలోచన చేసి, అందులో భాగంగానే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి భారత్ ఆదివాసీ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోకి వాళ్ళని తీసుకురావడం జరిగింది. వివిధ రూపాల్లో అక్కడ ఏ విధమైనటువంటి సమస్యలు నెలకొని ఉన్నాయి, లేదంటే ఇక్కడ ఏ విధమైనటువంటి సమస్యలు గిరిజన ప్రజానికం అనుభవిస్తా ఉన్నారు, వీటన్నిటి మీద పూర్తి స్థాయి అధ్యయనం చేసిన తర్వాత జాతీయ స్థాయిలో ఉన్నటువంటి భారత ఆదివాసీ పార్టీ వాళ్ళతో మా ఉద్యమాల్ని కలుపుకొని పోవాలని చెప్పేసి ఆలోచనతో మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అందుకని ఈరోజు ఆదివాసీ జేఏసీ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది.
तो बोलना भारत देश हमारा है ना। मैं बोलूंगा जय जवाहर का नारा है, आपको बोलना भारत देश हमारा है, ठीक है। ए बी वी पी का संगठन था जो बी जे पी से बिलोंग करता था, और जो एस एफ आई संगठन है वो कॉमरेड से बिलोंग करता था। लेकिन वो संगठन वास्तविक आदिवासियों की जो आवाज थी, आदिवासियों की आवाज कभी नहीं बनी। इस कारण से हम लोग भी किसी संगठन में थे, लेकिन हमने सबने सोचा, राजकुमार जी और काफी सारे हमारे ट्राइबल एरिया के अंदर, उदयपुर संभाग के अंदर कई विद्यार्थियों ने हमने मिलके और मेहनत करे और उस समय चुनाव में उतरे हम मैदान में और चुनाव जीते हम। तो उस समय से हमारा और पहले से आदिवासी परिवार का हमारा भंवरदादा ने चिंतन शिविर के मार्फत से करा था।
ఆదివాసీ పోరాటాలు ఎట్లా జరుగుతున్నాయి, అందులో ముఖ్యంగా విద్యార్థులను ఎక్కువగా భాగస్వామ్యం చేయడంలో కారణం సమాజంలో ముఖ్యమైన భాగం విద్యార్థులే. ఒకప్పుడు జిఎస్యు గిరిజన విద్యార్థి